యాదాద్రి కొండపైన గల బస్టాండ్ ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం సమాచార కేంద్రం హెల్ప్ డెస్క్ను శుక్రవారం ఆలయ ఈవో భాస్కర్ రావు, అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి కొండపైన గల బస్టాండ్ ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం సమాచార కేంద్రంను శుక్రవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో భాస్కర్ రావు, అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి, ఆలయ అధికారులు పాల్గొన్నారు. అదేవిధంగా యాదాద్రి కొండపై గల బస్టాండ్లో ఉన్న సెల్ కౌంటర్ పక్కనే భక్తుల కోసం సమాచార కేంద్రం ఏర్పాటు చేశారు. దర్శనం, పూజా సమయాలు, టికెట్ల ధరలు, ప్రసాద విక్రయశాల, ప్రధాన బుకింగ్ కౌంటర్, ధర్మ దర్శనం, విఐపి దర్శనం, బ్రేక్ దర్శనాలకు సంబంధించిన వివరాలను ఎప్పటికప్పుడు ఈ సమాచార కేంద్రంలో భక్తులకు వివరించేలా అధికారులు చర్యలు చేపట్టారు.
శ్రీ స్వామివారి భక్తులకు మనవి. ఆలయం
వర్చత చంద్రపుత్రకాహుతపురన్న దుష్టువర్చత చిత ప్రార్థిత శ్రియం వర్ధిష్యమాయుష్యమారోగ్యమాయుధాశోభమానం మహీయతే ధాన్యం ధనమింద్రాయ సోమా సువర్ణకలశే దీర్ఘమాయుః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం సుప్రతిష్ఠితమస్తు సుముహూర్తమస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత శుభ ఏకాదశ స్థాన ఫలదా వరదా సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. దేవుడు దేవుడు కరిష్యే పరిపాతయా. మంగళం నరసింహాయ నివాసాయ యాదాద్రీశాయ.
శ్రీ స్వామివారి భక్తుల మనవి. శ్రీ స్వామివారిని దర్శించుటకు శీఘ్ర దర్శనము, ధర్మ దర్శనము కలదు. శీఘ్ర దర్శనము టికెట్లు టికెట్ వెల నూట యాభై రూపాయలు. టికెట్పై ఒకరికి మాత్రమే ప్రవేశము. ధర్మ దర్శనం చేయబడి భక్తులు.